Praise lord. మీ అందరికి వందనాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది. నలభై తొమ్మిదవ యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాము. యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టబడిన వారు సహితం విడిపించబడుదురు, బేకరులు చెరపట్టబడిన వారు విడిపించబడుదురు. నీతో యుద్ధం చేయు వారితో నేనే యుద్ధం చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. యెహోవానైన నేనే నీ రక్షకుడనియు, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుషులందరూ ఎరుగునట్లు నిన్ను బాధపరచ వారికి తమ స్వమాంసం తినిపించెదను. క్రొత్త ద్రాక్షారసం చేత మత్తులైనట్లుగా తమ రక్తం చేత వారు మత్తిల్లుదురు. చూడండి, ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే నీతో యుద్ధం చేయవారితో నేనే యుద్ధం చేస్తాను అంటున్నాడు. Praise Lord. కొన్నిసార్లు మనకు అనేక పరిస్థితులు ఎదురైనప్పుడు కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో అనేక పోరాటాలు, యుద్ధాలు అనేక విధాలుగా మన మీదకి వచ్చినప్పుడు ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీతో యుద్ధం చేయి వారితో నేనే యుద్ధం చేస్తాను, నీ పిల్లలను నేను రక్షిస్తాను. అప్పుడు మనుషులందరూ కూడా తెలుసుకుంటారంట దేవుడు గురించి. Praise Lord. వాళ్ళ దేవుడు వారితో కూడా ఉన్నాడు. నీ పిల్లలను దేవుడే రక్షిస్తాను, కాపాడుతాను అంటున్నాడు. Praise Lord. నిన్ను బాధించే వారందరూ కూడా వాళ్ళ స్వమాంసం వాళ్ళే తినేటట్టుగా చేస్తారంట దేవుడు. Praise Lord. దేవుడు కలుగ చేసుకుంటే అలాగుంటుంది. కొన్నిసార్లు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటారు కొంతమంది. మీదకు వచ్చినప్పుడు, కొన్ని యుద్ధాలు మన మీదకి లేచినప్పుడు ఏమీ చేయలేని వారుగా కన్నీళ్ళు విడుస్తూ నీకున్న పరిస్థితిని బట్టి నీ పిల్లల విషయాల్లో ఎవరు కాపాడలేరా, రక్షించలేరా అని చాలా బాధపడుతూ ఉంటారు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, నీ పిల్లల్ని నేను రక్షిస్తాను అంటున్నాడు దేవుడు. Praise Lord.
నీ మీదకి లేచే వారితో దేవుడే యుద్ధం చేస్తాడంట. Praise lord. దావీదు యుద్ధం యెహోవాదే అన్నాడు. Praise lord. చూడండి, దావీదు మొదటగా ఆ యుద్ధానికి బయలుదేరినప్పుడు చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. కానీ యుద్ధం యెహోవాదే అని దేవుని బట్టి వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ యుద్ధం చేశాడు, గొప్ప జయం ఇచ్చాడు. అప్పుడు దాకా అవమానాలు కలిగినాయి, కానీ ఇప్పుడు జయం వచ్చిన తర్వాత దావీదుకి పదివేల స్తోత్రాలు అంటున్నారు. Praise lord. ఏ వ్యక్తులు నిన్ను దూషిస్తున్నారు, ఏ వ్యక్తులు అవమానపరుస్తున్నారో, ఏ వ్యక్తులు నీ బిడ్డలను చూసి నీ కుటుంబాన్ని చూసి వాళ్ళందరూ కూడా ఎగతాళికరంగా మాట్లాడుతున్నారో వాళ్ళ ముందు దేవుడు నిన్ను గొప్పగా నిలబెడతాడు. యుద్ధం దేవుడు చేస్తాను, నీ పిల్లల్ని నేనే రక్షిస్తాను అన్నాడు. అప్పుడు ప్రజలందరూ కూడా మీ దేవుడు మీతో కూడా ఉన్నారని ఎరుగుతారు. Praise lord. ఈ మాటలు దేవుడు దీవించును గాక.